Mukka Rupananda Reddy అనే నేను కడప పట్టణాభివృద్ధి సంస్థ అధ్యక్షుడిగా దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఆ డెవలప్మెంట్ ఈ నడిచే ఐదు సంవత్సరాల్లో మన రూపానుసారంగా డెవలప్ చేసి చూపిస్తానని నమ్మకంతో మన సీఎం గారు సార్కి ఈ బాధ్యతలు ఇవ్వడం జరిగింది. అదే నమ్మకంతో సీఎం గారు.
సమీకరణ జరిగిందంటే లేకపోవడం, మొన్న ఉన్న పవన్ కళ్యాణ్ దూరదృష్టితో వీరిని కొట్టలేము, వీరిని కొట్టాలంటే మన అందరం కూడా ఏకం కావాలా, ఈ దుర్మార్గుల్ని దింపాలంటే మనం అందరం కూడా ఏకం కావాలనే ఉద్దేశంతో నడుము కట్టి ఎక్కువ కాకపోయినా తక్కువైనా ఒకే కలిసి కట్టుగా అలా చైర్మన్ నీ ఆఫీస్ యొక్క పర్మిషన్ లేకపోతే, ఉత్తర్వులు లేకపోతే అక్కడ ప్లాట్ రిజిస్టర్. ప్రతి ఎమ్మెల్యే వస్తారు, ప్రతి నాయకుడు వస్తాడు మీ దగ్గరికి. సార్ మాది వెంచరు రోడ్డుగా అభివృద్ధి జరుగుతుందని చెప్పి మేము ఆశిస్తా ఉన్నాం. ఏదేమైనా సరే ఇవాళ తెలుగుదేశం పార్టీ తిరిగి కడప జిల్లాలో ఒక సునామీని పదికి తొమ్మిది సీట్లు రావాల్సింది, రెండు seventy five to two hundred అన్నాడు. చివరకు పది మార్పులు ఏ విధంగా చూపిస్తుంది? దీనికి భవిష్యత్తు లేదు, ఈ పార్టీకి జవసత్వం లేవు. అడుగుతాడు అందరికీ మళ్ళీ జమినీ ఈ పార్టీ ఉంటే కదా వచ్చేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఈ పార్టీకి జవసత్వాలు లేవు, నామరూపాలు లేవు. కాబట్టి ఆయన నాయకత్వంలో మొట్టమొదటిగా డాక్టర్ శ్రీనివాసులు, సరస్వతమ్మ, ఆయన ఉన్నంత కాలం తెలుగుదేశం పార్టీ జెండా కోడూరు నియోజకవర్గంలో రెపరెపలాడింది. ఆయన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి లేకపోయినా జనసేన పార్టీ అభ్యర్థి అయినా సరే
ఆయన ఆ తపన, కష్టం అవన్నీ నేను కళ్ళారా చూశాను. రేయింబవళ్ళు కష్టపడ్డారు. ప్రతి ఒక్కరిని కోఆర్డినేషన్ చేసుకుంటూ ప్రతి ఒక్కరికి భరోసా ఇస్తూ.
ఒకేసారి బయలుదేరుతాం. మీ అందరికీ విన్నపం, మనము.
ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీని అందరినీ ఆహ్వానించడం జరిగింది. వాళ్ళందరూ రావడం జరిగింది. మనస్ఫూర్తిగా వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా ఈ సందర్భంగా. అదేవిధంగా కడప అర్బన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా నియమించిన మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా ఈ సందర్భంగా. కడప అర్బన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా నియమితులైన ఈరోజు పది నియోజకవర్గాలను సమానంగా డెవలప్ చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు ప్రొద్దుటూరులో నలభై ఎకరాలు లేఅవుట్ స్టార్ట్ అయింది. బద్వేల్లో జరగడం జరుగుతుంది. ముప్పై ఎకరాలు రాయచోట్లో జరుగు జరుగుతుంది. ఈ ఫండ్స్ అన్నీ డెవలప్ చేసి ఈ పది నియోజకవర్గాలకి లైట్లు కానీ, పార్కులు కానీ, రోడ్స్ కానీ డెవలప్మెంట్కు నా సాయశక్తులా కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. నా మీద నమ్మకం ఉంచి మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ పదవి ఇచ్చినందుకు ఇంకొకసారి మరొకసారి ఆయన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
ఓకే.